మార్గశిర మాసంలో మొదటి రోజు వచ్చే పాడ్యమిని పోలీ పాడ్యమి లేదా పోలీ స్వర్గం అంటారు. ఈ రోజు వేకువజామునే దీపాలు వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. ఇంతకీ ఆ రోజును పోలీ స్వర్గం అని ఎందుకంటారు? ఎవరా పోలి తెలుసుకుందాం రండి. పూర్వం ఓ గ్రామంలో ఉమ్మడి కుటుంబంలో రాజమ్మ అనే ఆవిడ ఉండేది. ఆమెకు ఏడుగురు కోడలుండేవారు. మొదటి ఆరుగురు కొడుకులకు కోడళ్లను సంపన్న కుటుంబం నుంచి తనకు నచ్చినట్టుగా తెచ్చుకుంది. కానీ చివరి వాడైన ఏడవ కొడుకు తనకు నచ్చిన మధ్యతరగతి అమ్మాయి అయిన పోలమ్మని చేసుకున్నాడు. అత్తగారికి ఆ పోలమ్మ అసలే నచ్చేది కాదు. కొడుకు కోసం తనని కోడలుగా ఒప్పుకుంది అంతే. తనని తమ బంధువర్గంతో కూడా కలవనీయకుండా పని మనిషిలా చూసేది. పోలమ్మ అని పేరు పెట్టి పిలవకుండా పోలీ పోలీ అని పిలిచేవారు. పోలీకి దైవభక్తి ఎక్కువ. కాని ఆ దైవభక్తే శాపంగా మారి అత్తగారి ఆగ్రహానికి కారణమయ్యేది. చిన్న కోడలు భక్తి చూసి ఓర్వలేని అత్త తనకన్నా భక్తురాలు ఉండకూడదని భావించింది. అందుకే పోలీని ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయనిచ్చేది కాదు. తనను అనుసరించే మిగిలిన కోడళ్లతో అన్నీ చేయించేది. కార్తీక మాసం రానే వచ్చింది. నెల రోజులు ఇంటి పనులన్నీ చిన్న కోడలికి అప్పగించి మిగిలిన కోడళ్లను తీసుకొని నదీ తీరానికి వెళ్లి స్నానమాచరించి దీపాలు వెలిగించి వచ్చేది అత్తగారు. ఎక్కడ పోలి దీపాలు వెలిగిస్తుందో అని ఇంట్లోని దీపపు సామాన్లు కూడా దాచేసి వెళ్ళేది. అస్సలు నిరాశ చెందని పోలి అత్తగారు గుడికి వెళ్ళాక ఇంటి వద్దనే బావి దగ్గర స్నానమాచరించి ఇంటి దగ్గరే పెరట్లో ఉన్న పత్తి నుంచి ఒత్తి చేసుకొని కవ్వానికి మిగిలిన వెన్నను రాసి తులసి చెట్టు వెనుక దీపం వెలిగించేది. నదికి వెళ్లిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి ఆ దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేసేది. ఇలా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపం వెలిగించింది. కార్తీక అమావాస్య తర్వాత పాడ్యమి రోజు కూడా ఎప్పటిలా ఇంట్లో పనులు పూర్తి చేసుకుని దీపం పెట్టింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా భక్తి తప్పని పోలిని చూసి దేవదూతలు దిగివచ్చారు. ఆమెను ప్రాణాలతోని స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానంతో సిద్ధమయ్యారు. అత్తగారు మిగిలిన కోడలు చూసి ఆశ్చర్యపోయి ఆమె వెంటనే వెళ్లాలనుకుని పోలి కాళ్లను పట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై, పోలి నిజమైన భక్తితో దీపం పెట్టింది, అందుకే స్వర్గానికి తీసుకెళ్తున్నా. స్వర్గానికి వచ్చేంత కల్మషం లేని భక్తి పోలీకి మాత్రమే ఉందని చెప్పారు. కార్తీక మాసం అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపం వెలిగించి ఈ కథ చెప్పుకుంటే ఆమెలా స్వర్గానికి చేరుకుంటారని భక్తుల విశ్వాసం. ఈ కథ గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్.